Eroje budhavaram. కేవలం karpuramtho ఈ చిన్న పరిహారం చేయండి. తప్పనిసరి లక్ష్మీదేవి మీ ఇంట్లో ఆనంద తాండవం చేస్తుంది. dabbu eka vasthune untundi. డబ్బుకి లోటు అనేది ఉండదు. ఇక అంతేకాదు, వాస్తుశాస్త్రం ప్రకారం లక్ష్మీదేవి నివాసం ఉండే చోటు, అలాంటి చోటు ఎవ్వరికీ కూడా కష్టం ఉండదు అని. అంతేకాదు, ఇంట్లో కుటుంబంలో ప్రేమానురాగాలు వెల్లివిరుస్తాయని, లక్ష్మీదేవి కటాక్షం ఉంటే జీవితాంతం ఎలాంటి కష్టం ఉండదు అని. లక్ష్మీదేవి ఎవరి ఇంట్లో అయితే ఉంటుందో అలాంటి వారికి తెలివి, అందం, అలానే ఐశ్వర్యం, అన్ని రకాల సౌకర్యాలు ఉంటాయని, సమస్యలు తీరిపోతాయని హిందూ ధర్మం చెబుతుంది. ఇక అంతేకాదు, అంతకంటే పవర్ఫుల్ అమ్మవారైన లక్ష్మీదేవి విగ్రహాన్ని ఇంట్లో ఉంచడం వల్ల ఎన్నో రకాల కష్టాలు తొలగిపోతాయి. అంతేకాదు, లక్ష్మీదేవి అనుగ్రహం కోసం ప్రతి ఒక్కరూ అనునిత్యం అమ్మవారిని కొలుస్తూనే ఉంటారు. లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి అని ప్రతి ఒక్కరూ కోరుకుంటూనే ఉంటారు. ఇక ఇంట్లో జ్యేష్ఠాదేవి ఉన్నప్పుడు లక్ష్మీదేవి నిలవదు. అందుకు ముందు జ్యేష్ఠాదేవిని బయటికి పంపించడం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి తక్షణమే వస్తుంది. paccha karpuramtho చేసే పరిహారానికి విష్ణుమూర్తి మనల్ని అనుగ్రహిస్తాడు అని శాస్త్రాలు వివరిస్తున్నాయి. paccha కర్పూరం అంటే విష్ణుమూర్తికి, లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అలానే ఎప్పుడు హోమం, ధూపం, సుగంధంతో వెదజల్లిన ఇంట్లో లక్ష్మీదేవి నివాసం ఉంటుంది. అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి నివాసమై ఉంటుంది. అలానే ధూపం సువాసనతో వేదనాదాలతో నిండిన ఆశ్రమాన్ని చూసి జ్యేష్ఠాదేవి దుఃఖిస్తూ నాకు ఈ చోటు సరిపోదని ఉద్దాలకుడితో చెప్పింది. అలాగే ఎక్కడ రాత్రింబవళ్ళు ఆలుమగలు దెబ్బలాడుకుంటూ ఉంటారో, ఏ ఇంట్లో అతిథులు నిరాశతో వెళ్ళిపోతారో, ఎక్కడైతే వృద్ధులకు మిత్రులకు అవమానాలు జరుగుతూ ఉంటాయో అలాంటి చోటు మాత్రమే నేను ఉంటానని వెల్లడించింది జ్యేష్ఠాదేవి. మాటలకు ఆశ్చర్యపోయిన ఉద్దాలకుడు, నువ్వు కోరినట్లుగా నీకు తగిన నివాస స్థానాన్ని అన్వేషించి వస్తాను. అంతవరకు నువ్వు నువ్వు రావి చెట్లు మొదట్లోనే కూర్చొని ఉండు కదలకుండా అని చెప్పి అక్కడి నుండి వెళ్తాడు. ఇక భర్త ఆజ్ఞ ప్రకారం రావి చెట్టు మొదట్లోనే అలాగే ఉండిపోయి ఉంటుంది జ్యేష్ఠాదేవి. ఉద్దాలకుడు ఎన్నాళ్ళకి రాకపోవడంతో పతి విరహాన్ని భరించలేక పెద్దగా దుఃఖించబడి సాగుతుంది. ఆమె రోదన వైకుంఠంలో ఉన్న లక్ష్మీనారాయణుల చెవిలో పడ్డా వెంటనే లక్ష్మి తన అక్కగా ఊరడించవలసిందిగా విష్ణుమూర్తిని కోరింది. విష్ణువు జ్యేష్ఠాదేవి ఎదుట ప్రత్యక్షమై ఆమెను ఊరడిస్తూ, దేవి, ఈ రావి చెట్టు నా అంశతో కూడి ఉంటుంది కాబట్టి నువ్వు దీని మూలంలోనే స్థిర నివాసం ఏర్పరచుకొని ఉండిపో. ప్రతి సంవత్సరం నిన్ను పూజిస్తే గృహస్థలయందు లక్ష్మి నివసిస్తూ ఉంటుంది అని చెప్పాడు. ఆ నియమాలతోనే ప్రతి శనివారం రావి చెట్టుని ప్రజలు పూజిస్తూ ఉంటారు. ఇలా రావి చెట్టుని పూజించడం వల్ల జ్యేష్ఠాదేవి మీ ఇంట్లోకి రాదు, మిమ్మల్ని కష్టాల పాలు చెయ్యదు. జ్యేష్ఠాదేవి అనుగ్రహం కూడా ఖచ్చితంగా సిద్ధిస్తుంది. ఇక డబ్బుకి లోటు ఉండదు. మీ కుటుంబంలో భార్యాభర్తల మధ్య గొడవలు కూడా ఉండవు. రావి చెట్టు మధ్యలో లక్ష్మీదేవి అలానే విష్ణుమూర్తి, జ్యేష్ఠాదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది. జ్యేష్ఠాదేవి మీపై ఎలాంటి కోపతాపాలు పెట్టుకోదు, మీ ఇంటి లోపలికి రాదు. రావి చెట్టుని ప్రతి గురువారం శనివారం పూజిస్తే చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. మన జీవితంలో ఎన్నో కష్టాలు ఉన్నప్పటికీ ధనలక్ష్మీదేవి ఆశీర్వాదం ఉంటే ఆ కష్టాలు అన్నింటినీ చిటికెలో దాటేయవచ్చు అని మనం అనుకుంటూ ఉంటాము. మన జీవితంలో ఉన్న వాటన్నింటికన్నా కష్టాలలో ఎక్కువ కష్టం అనేది డబ్బు లేకపోవడం. అలా కష్టాలు దాటలేకపోతున్న వారు అయితే మీరు చేసే పనిలో పాటు దేవతల ఆశీర్వాదం కూడా చాలా అవసరం. దేవతల ఆశీర్వాదం కోసం మీరు యజ్ఞాలు హోమాలు చేయవలసిన అవసరం లేదు. ఒక్కోసారి చిన్న చిన్న మంత్రాలకు కూడా మిమ్మల్ని ధనవంతులను చేస్తూ ఉంటాయి. ఇక ఆర్థిక సమస్యల నుండి మీకు విముక్తిని కలిగిస్తూ ఉంటాయి. అన్ అలాంటి మంత్రాలు ఏమిటో కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఎందుకంటే ఆ మంత్రాన్ని ఉచ్చరించినట్లు శబ్దాలకు మన చుట్టూ ఉన్నటువంటి ప్రకృతి స్పందిస్తుంది. తద్వారా మనలో పాజిటివ్ వైబ్రేషన్స్ అనేవి ఎక్కువగా పెరిగే అవకాశం ఉంటుంది. ఇక ఫలితంగా మనం అనుకున్న పనులు అనుకున్నట్టుగా నెరవేరుతూ ఉంటాయి. మీ జీవితంలో మీరు లక్ష్మీదేవి ఆశీర్వాదం పొందాలి అనుకుంటే పతసం పన్నులు రూపంలో దాల్చింది ధనదేవత స్తోత్రం పఠిస్తే సరిపోతుంది. ఇక ఈ స్తోత్రాన్ని మీరు ప్రతిరోజు ఉదయాన్నే స్నానం చేసి దేవుడి పటం ముందు దీపం వెలిగించి మొత్తం నూట ఎనిమిది సార్లు వరుస ఇరవై ఒక్క సార్లు పఠించడం వల్ల, అంటే ఇరవై ఒక్క సార్లు చదవడం ద్వారా మీ కష్టాల నుండి గట్టెక్కించే బాధ్యత లక్ష్మీ నరసింహస్వామి అలానే ఆ యొక్క విష్ణుమూర్తి స్వామి మీ కష్టాలను గట్టెక్కిస్తూ ఉంటారు. ఇక సంపదను పెంచే ఆ మంత్రాలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. కుబేరత్వం ధనాదిశ గృహతే కమలాస్థిత తందేవం తేషయ సునమృద్ధిత్వం మద్ గృహే తే నమో నమః. ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు వరుసగా ఇరవై ఒక్క రోజులు ఈ మంత్రం స్తోత్రం చదవడం మాత్రమే కాదు, మీరు అనుకున్నటువంటి పని ఫలితం జరగాలి అని, సంపద రావాలి అని అనుకుంటూ కోరుకోవాలి. ఇలా పరిసరాలను కూడా శుభ్రం చేసుకొని ఈ మంత్రాన్ని పాటించాలి. అలాగే ఎక్కడైతే శుభ్రత ఉంటుందో అక్కడే లక్ష్మీదేవి నివాసం ఉంటుంది అని పురాణాలు వివరిస్తున్నాయి. ఇలా అద్భుతమైనటువంటి ఈ మంత్రాన్ని ఎవరైతే శుక్రవారం, మంగళవారం, budhavaram పూట జపిస్తారో అలాంటప్పుడు లక్ష్మీదేవి అలానే విష్ణుమూర్తి, అంతేకాదు జ్యేష్ఠాదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది. ఇక గణపతి యొక్క అనుగ్రహంతో కూడా మీకు అష్ట కష్టాలు తొలగిపోయి లక్ష్మీదేవి ఇక సకల దేవతల అనుగ్రహంతో డబ్బు వస్తూనే ఉంటుంది.
మరి ఈరోజు ratri పన్నెండు లోపు
పచ్చకర్పూరంతో ఏ విధమైనటువంటి పరిహారం చేస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిరంగా నివాసం ఉండి ధనానికి లోటు లేకుండా సంపదను పెంచుతుందో ఇప్పుడు తెలుసుకుందాం.
paccha karpuram అంటే విష్ణుమూర్తికి, లక్ష్మీదేవికి, వెంకటేశ్వర స్వామి వారికి అత్యంత ప్రీతికరం. paccha కర్పూరంలో ఉండే సువాసన సకల దేవతలను ఆహ్వానిస్తుంది అని పండితులు వివరిస్తున్నారు. ఈ సువాసన వల్ల మన యొక్క ఇంట్లో ఉన్న జ్యేష్ఠాదేవి అలానే మన ఒంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ పూర్తిగా బయటికి వెళ్ళిపోయి ఇంట్లోకి అలానే ఒంట్లోకి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది.
అయితే ఒక ఎర్రటి వస్త్రాన్ని తీసుకోండి. ఆ వస్త్రంలో కొంచెం paccha కర్పూరాన్ని పొడిలా చేసి చిన్న మూటలాగా కట్టండి. ఇలా paccha కర్పూరాన్ని మూటలాగా కట్టి ఆ మూటను మీ పూజ గదిలో ఉత్తర దిక్కున పెట్టి ఇక ఆ మూటకి ప్రతిరోజు ధూపాన్ని వేస్తూ ఉండండి చాలు. లక్ష్మీదేవి వద్దన్నా వస్తూనే ఉంటుంది. అమ్మవారి రాకను ఆపడం బ్రహ్మదేవుడి వల్ల కూడా కాదు.
ఉత్తర స్థానం అనేది మనకు తెలిసిందే, లక్ష్మీదేవి స్థానం అని.
ఉత్తర స్థానం కానీ లేదా పూజ గదిలో ఏదైనా ఒక ప్రదేశంలో కానీ paccha కర్పూరాన్ని ఎరుపు రంగు వస్త్రంలో పెట్టి మూటలాగా కట్టి ఆ మూటకు అనునిత్యం దీపం వేయండి. ముఖ్యంగా ఈరోజు budhavaram మీ వ్యాపార స్థలంలో paccha కర్పూరాన్ని ఎర్రటి వస్త్రంలో కట్టి ఆ మూటను మీ వ్యాపార స్థలంలో ఈరోజు పెట్టండి. ఖచ్చితంగా వ్యాపారం బాగా కొనసాగుతుంది. ధనాకర్షణ జనాకర్షణ పెరుగుతుంది. ఇక వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.